Hi viewers, good news. Vontimitta మండల ప్రజలు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఆధార్ సెంటర్ ఒంటిమిట్టలో ప్రారంభమైంది. ఎంపీడీఓ ఆఫీస్ ఆవరణంలో ఫస్ట్ ఫ్లోర్లో ఈ కేంద్రాన్ని అధికారులు ప్రారంభించారు. ఇప్పటి వరకు ఆధార్ నమోదు, సవరణలు కడప వరకు వెళ్లాల్సి వచ్చేది. ఇప్పుడు మండల కేంద్రంలో అందుబాటులోకి రావడంతో ప్రజలకు సౌలభ్యం కలగనుంది. కొత్త ఆధార్ నమోదు, పేరు, పుట్టిన తేదీ సరిదిద్దుకోవడం, చిరునామా మార్పు, ఫోటో, వేలుముద్రలు, నేత్రపుటాలు, biometric update, mobile number, email I D link చేయడం, ఆధార్ పాన్, ఆధార్ బ్యాంకు ఖాతా లింక్ చేయడం, ఈ ఆధార్ ప్రింట్ ఈ సెంటర్లో మనకు అందుబాటులో ఉంటాయి. మండలంలోని ప్రతి ఒక్కరూ ఆధార్ నమోదు చేసుకోవాలని, ఇప్పటికే ఉన్న వారు తమ వివరాలు సరిచూసుకొని అవసరమైతే అప్డేట్ చేసుకోవాలని అధికారులు ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఇంకా మరిన్ని వివరాల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.